ధర్పల్లి మండల వ్యాప్తంగా దుబ్బాక, డింబితాండాలో గ్రామసభ నిర్వహించారు. రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల కోసం గ్రామాల్లో ధర్పల్లి మండల పరిధిలో ప్రజాపాలన సభలను అధికారులు నిర్వహించారు. గతంలో దరఖాస్తు చేసిన లిస్టులో పేరు నమోదు కాని లబ్ధిదారుల నుండి దరఖాస్తులను స్వీకరించారు. కొత్త రేషన్ కార్డుల కోసం లబ్ధిదారుల నుండి అధికారులు దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా స్థానిక మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజల కోసం ఆరు గ్యారంటీల అమలు కోసం గతంలో దరఖాస్తులను స్వీకరించినట్లు తెలిపారు. పేద ప్రజలు ఎవరు కూడా నష్టపోకూడదనే మరోసారి ప్రజాపాలనను నిర్వహించి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కూలీగా పనిచేసిన వారిని మాత్రమే వీళ్ళు లబ్ధిదారులుగా తీసుకున్నారు. ఇదే ఫైనల్ కాదు. గత సంవత్సరం మనం అనారోగ్యంతో ఉపాధి హామీ కార్డు ఉండి కూడా హాస్పిటల్లో అనారోగ్యంతోనో హాస్పిటల్లో ఉండో అనారోగ్యంగా ఇంట్లో ఉండో కూడా మనం పనికి వెళ్ళకపోవచ్చు. ఎవరైనా పెళ్ళిలో లేకపోతే ఇంకేదైనా కార్యక్రమాల వల్ల కూడా మనం ఉపాధి హామీ పనులకు వెళ్ళకపోవచ్చు. ఉపాధి హామీ పనికి గత సంవత్సరం వెళ్ళకపోతే రాదు అనేది ఏం లేదు. వీళ్ళు బేసిక్ తీసుకొని మాత్రమే గత
నా ప్రజలకు డిబి తండా అధ్యక్షుడు లింబనాయక్, మన ప్రజలకు ఏమీ టెన్షన్ పెట్టుకోవద్దు. మళ్ళీ రానోళ్ళకు మళ్ళీ వస్తుంది, రాకపోతే మేమే పోయి తీసుకొని మేమే పని చెప్తాము. కానీ మీరు రాలేదని బాధపడ పడద్దు. ఇవి వచ్చిన కార్డు పేర్లు అంటున్నారు కదా, అది కూడా సహీ సతం కాదు. ఇల్లు వస్తుంది వస్తుంది కానీ గరీబులకు వస్తుంది, అది చేస్తాము. మీరు ఏమి టెన్షన్ పెట్టుకోకుండా మేము చేసి తీరుతాము.
స్టార్ట్ అయినా ఈరోజు ప్రజాపాలన గ్రామసభ కార్యక్రమానికి డిబి తండాకు విచ్చేసినటువంటి మన ఎంపీడీఓ సార్ గారికి, అలాగే డిబి తండా ప్రజానికానికి అందరికి కూడా ధన్యవాదాలు. విషయం వచ్చేసి, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల్లో ఆరు గ్యారంటీలకు సంబంధించి హామీలు ఏవైతే ఇంప్లిమెంట్ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు గ్రామ సభలో ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఎంపీడీఓ అధ్యక్షతన మరియు సెక్రటరీ గారి ద్వారా ఈరోజు డీబీ తండా గ్రామ సభలో వివరించడం జరిగింది. ఒక మంచి శుభ పరిణామం ఏమంటే, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి దాదాపుగా డెబ్బై తొమ్మిది అప్లికేషన్లు యాక్సెప్ట్ కావడం జరిగింది. అంటే ఎవరికైతే గుంట భూమి లేని, పట్టా లేని రైతులు ఎవరైతే ఉంటారో వారికి ప్రతి ఏడాదికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఈ ప్రభుత్వం ఇస్తుందని తెలియజేస్తూ ఉన్నాము. అలాగే కొత్త రేషన్ కార్డులు గత పదేళ్లలో ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు మనకు కనబడని సందర్భం. సో ఈ సందర్భంగా మన డీబీ తాండాకు ఒక అరవై ఆరు కొత్త రేషన్ కార్డులు రావడం జరిగింది. వచ్చిన వచ్చిన వాళ్ళేమో హ్యాపీగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు, మరి రాని వాళ్ళేమో క్వశ్చన్ క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అయితే నేను పబ్లిక్కి ఒకటే చెప్పదలుచుకున్నా, ఎవరైతే రాని వారు ఉంటారో మీరు అధైర్య అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ గవర్నమెంట్ అప్లికేషన్ తీసుకుంటుంది. సో ఈరోజు కూడా మీరు అప్లికేషన్ ఇవ్వవచ్చు ఎవరైతే కొత్త రేషన్ కార్డులు రానివారు. అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో పేరు రాని వారు కూడా మీ యొక్క పేరును అప్లికేషన్ ఇవ్వవచ్చు. ఇంకోటి రైతు